హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈరోజు వచ్చేసి వినాయక చవితి కాబట్టి మా రూ మా రూమ్లో దుబాయ్ దుబాయ్ రూమ్లో ఇగో రవ్వ కేసరి అని చెప్పేసి మా ఫ్రెండ్ చేసిండు ఫ్రెండ్స్. అంటే మేము కూడా చేసినాం అనుకో,
నువ్వే చేసినావు, నువ్వే చేసినావు కదా.
నేనంటే ఇక మీరు కూడా చేసేసిర్రు ఆయన మంచిగా ఎంత, అందుకే చెప్పేసి ఇక అందరి పేరు చెప్తున్నా అట్లా. మా రూమ్లో అందరం కలిసి చేసుకున్నాం ఫ్రెండ్స్.
ఈ రెండు రూపాయలు చేసారు.
వినాయక చవితి స్పెషల్ ఇది రవ్వ కేసరి. నట్స్ బాదం అవన్నీ లేవు ఫ్రెండ్స్, జస్ట్ ఖర్జూర్తోనే అడ్జస్ట్ చేసేసినాం. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మీకు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. తొందరలో మన యూట్యూబ్ కూడా తీసేయబడుతుంది,
అయ్యో.
ఎందుకంటే మనకు సబ్స్క్రైబ్ లో అయిపోయింది, దగ్గర దగ్గర వన్ ఇయర్ దగ్గర వస్తుంది. Okay friends, bye. See you everybody, thank you so much.